వేసవి కాలంలో మంచినీళ్లు ఎక్కువ తాగాలన్నది సర్వసాధారణమైన సలహా. అందుకే ఎంతోమంది ఈ కాలంలో మంచినీళ్లు బాగా తాగడానికి ప్రాధాన్యతనిస్తారు. అయితే చాలామందికి ప్రతిసారి మంచినీళ్లు తాగడం అనేది విసుగు తెప్పిస్తుంటుంది. అటువంటి వారు వేరే ఇతర పానీయాలపై ఆధారపడవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కొబ్బరి నీళ్లు. చల్లటి కొబ్బరి నీళ్లు వేసవి వేడిని తగ్గించడంలో బాగా తోడ్పడతాయి. కాస్త తీయగా ఉండే కొబ్బరి నీళ్లు సమ్మర్లో తాగాల్సిన పర్ఫెక్ట్ డ్రింక్గా పేరు తెచ్చుకుంది. ఎప్పుడైనా ఎండల వల్ల శరీరంలో నీటి శాతం తగ్గినట్టు అనిపిస్తే వెంటనే ఆలస్యం చేయకుండా కొబ్బరి నీళ్లను తాగడం మొదలు పెట్టండి. కొబ్బరి నీళ్లు ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండేటట్టు చూసుకోండి. చెరుకు రసం. చెరుకు రసాన్ని ఆల్మోస్ట్ చాలా మంది ఇష్టపడతారు. నీరసం తగ్గించడంలో చెరుకు రసం కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే నీరసంగా అనిపించినప్పుడు ఈ రసం తాగితే తక్షణమే శక్తి వస్తుంది. దాంతో మీరు డిహైడ్రేషన్ని తరిమి కొట్టగలుగుతారు. పుదీనా ఆకులను కలిపితే చెరుకు రసం మరింత రుచికరంగా ఉంటుంది. లస్సీ. ఎండల వేడిని తగ్గించడంలో లస్సీ కూడా బాగా సహాయపడుతుందన్న వార్త నిజంగా లస్సీని ఇష్టపడే వారికి ఓ శుభవార్తే. సమ్మర్లో మీరు కూల్గా ఉండేటట్టు లస్సీ చేయగలదు. లస్సీలో రుచి కోసం పుదీనా, అవకాడో, మామిడి పండు వంటి వాటిని కూడా కలపవచ్చు. ఇప్పటి వరకు లస్సీని మీరు ట్రై చేయకపోతే వెంటనే ఇప్పుడు ట్రై చేయండి. సమ్మర్లో కూల్ కూల్గా ఉండండి. బార్లీ నీళ్లు. బార్లీ నీళ్లకు శరీరాన్ని వేడి నుంచి ఉపశమనం అందించే శక్తి ఉంది. అందుకే బార్లీ నీళ్లు తాగడం అనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఓ రెమెడీ అన్నమాట. ఈ నీళ్లు తాగడం వల్ల అనేక ఆరోగ్య లాభాలు పొందవచ్చు. నిమ్మకాయ రసం. వేసవిలో తాగవలసిన పానీయాలలో నిమ్మకాయ రసం ఒకటి. సాధారణంగానే నిమ్మకాయ నీళ్ళని ఇష్టపడేవారు ఎందరో ఉంటారు. వేసవిలో నిమ్మకాయ రసం శరీరాన్ని తిరిగి హైడ్రేట్ చేయడంలో బాగా పనిచేస్తుంది. అందుకే ఈ డ్రింకును వేసవిలో తప్పకుండా తీసుకోవాలి. పుచ్చకాయ రసం. వేసవిలో లభ్యమయ్యే పండ్లలో పుచ్చకాయ ఒకటి. ఎంతో రుచికరమైన పుచ్చకాయని రసం రూపంలో కూడా తీసుకోవచ్చు. ఈ పండు రసం శరీరాన్ని రీఫ్రెష్ చేయడంలో ఎంతో సహాయపడుతుంది. శరీరాన్ని హైడ్రేట్ చేసే ప్రాపర్టీలు ఇందులో చాలా ఉన్నాయి. మజ్జిగ. ఎండలు మండిపోతున్న ఈ కాలంలో మజ్జిగ తాగడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కాలంలో జీర్ణ వ్యవస్థ బాగా పనిచేసేలా చేయడంలో మజ్జిగ ఎంతో బాగా పనిచేస్తుంది. శరీరాన్ని చల్లబరచడమే కాకుండా శరీరాన్ని తిరిగి హైడ్రేట్ చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎండల వేడిలోనూ రిఫ్రెషింగ్గా ఉండడానికి మజ్జిగను తాగడం ప్రారంభించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.